సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం కిషన్ నగర్ లో రైతులు ఆందోళన నిర్వహించారు. మీర్జాపూర్ గ్రామానికి చెందిన అన్నదాతలు జనగాం ప్రధాన రహదారిపై రాస్తా రోకో చేపట్టారు. గొర్రెల్లి ప్రాజెక్టుకు సంబంధించిన కాలువలను తమ భూముల నుంచి తీయవద్దని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. తమకు ఉన్న అతి కొద్ది భూములు కాలువలు కింద పోతే తాము ఎలా బ్రతకాలంటూ ప్రశ్నిస్తున్నారు. కష్టపడి సంపాదించుకున్న భూములను వదులుకోబోమని, ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే ఎంత పెద్ద పోరాటానికైనా వెనకాడబోమని హెచ్చరించారు వారు. చివరికి అవసరమైతే ప్రాణత్యాగాలైనా చేసుకుంటామన్నారు. అయితే స్పాట్ కు చేరుకున్న అధికారులు నచ్చజెప్పడంతో రైతులు ఆందోళన విరమించారు.
చిన్న చిన్న పిల్ల కాలువలు తీస్తున్నారు. అందుకోసమని మాకు రద్దు చేయాలని మేము అందరం రైతులకు నోటీస్ వచ్చింది. ఆ నోటీస్ రావడం వల్ల ఈ రోజు అందరం జమ కావడం జరిగింది. ఎంఆర్ ఆఫీస్ లో పోతే ఎంఆర్ ఆఫీస్ లో ఎవరు లేరు. మాకు ప్రశ్నించడానికి సమాధానం చెప్పేటోళ్ళు ఎవరు లేరు. అందుకోసమని మేము రోడ్డు మీద వచ్చి మాకు భూములు పోవద్దని మేము ధర్నా చేయడం జరిగింది. మాకు ఆరు నూరు అయినా మాత్రం పై అధికారుల నుండి మాకు పోవద్దని రద్దు చేసి అప్లికేషన్ వచ్చి మాకు రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.
గ్రామంలో బల్నాక్ తండలో ఎన్నో సంవత్సరాల నుండి మా మేము మా పొలాలను బోరు బావుల ద్వారా ఆల్రెడీ సాగులో ఉన్నది, దానితోనే బతుకుతున్నాం, దానితోనే డెవలప్మెంట్ అవుతున్నాం.
ఏ రెండు కలిపి
కానీ ఈ కాలువలు తీసుకొచ్చి చిన్న కాలువలు ఇంకా తీసుకొచ్చి ఉన్న పొలాలు ఆల్రెడీ సాగులో ఉన్న పొలాలు మొత్తం చెడగొడితే రైతులు ఎట్లా బతుకుతారు, ఎట్లా చేస్తారు? కాలువలు ఎక్కడ కావాలి? బీడు భూములు సాగు భూములు లేని కాడ, బోరు బావులు లేని కాడ కాలువలు తీస్తారు. ఎవరి పాలసీలు తయారు చేసినాడు? మైండ్ ఉన్నది అసలు ఉల్టా పాలసీలు అవన్నీ. ఈ పాలసీ మొత్తం క్యాన్సిల్ చేయాలి, పని చేయాలి, చిన్న కాలువ మొత్తం రద్దు చేయాలి.
మా భూమిలోకి వెళ్ళి కాలువ పోతు, మేము ఎట్లున్నా వెనకట ఎట్లా బతికినాం అట్లే బతుకుతాం. మాకు ఉన్న భూమిలోకి వెళ్ళిపోతే మేము ఎట్లా బతుకుతాం సార్? మాకు కాలువ వద్దు, ఏది వద్దు, కాలువ పోదు అని నుంచి కాలువ పెద్ద కాలువ పని చేయాలి, చిన్న కాలువ పని చేయాలి. ఉన్న భూములు పోయినప్పుడు నీళ్ళు ఇచ్చేది ఎందుకు సారు? మా నీళ్లు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, మేము ఎట్లా పంట పండించుకున్నాం అట్లే పంట పండించుకుని అట్లే తిని బతుకుతామని మా కాలువ అనేది రద్దు చేయాలి. మాకు ఉన్న రెండు రెండు మూడు మూడు ఎకరాలకి పోతే పిల్ల కాలువ పోదు, పెద్ద కాలువ పోదు, అన్ని రద్దు చేయాలి సార్.
పెద్ద కాలువలు పూర్తి కాలేదు, అలాగే నీళ్లు రాలేదు. అది కాకుండా ఇప్పుడు చిన్న కాలువలు పెట్టి ఇప్పుడు ఎవరు రైతులు రైతులను నష్టం చేసుడు తప్ప కానీ ఏమున్నా ఉందా? ఏం నష్టం ఇప్పుడు అర్థం కాకుండా ఉన్నది. ఇప్పుడు రైతులను ఇబ్బంది పెట్టుడు, ఆర్డీఓ ఆఫీసు రాలే, ఇప్పుడు కలెక్టర్ రాలే, ఎవరు రాలే, ఇప్పటి వరకు ఏది లేవు, ఎవరు లేరు. ఇప్పుడు రోడ్డు మీద ధర్నా చేస్తే మిగతా వాళ్ళు సమాధానం చెప్పుకుంటే పోతే ఒడిసిపోయింది. అంతే వరకు ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా పోతారు కలెక్టర్ ఇట్లా ఎవరు. రైతులకైతే న్యాయం అనేది ముచ్చట్లేదు.
ఎంఆర్ఓ సాబు సారేమో ఆర్డీఓ సార్ దగ్గర ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర కలిసి వాళ్ళు మేము ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడి చేస్తామని చెప్పారు. కానీ మాకు పిలిచిన ప్రకారం నోటీస్ ఇచ్చిన ప్రకారం ఏంటంటే మార్నింగ్ పది గంటలకు పది గంటల ముప్పై నిమిషాలకు నోటీస్ ఇక్కడ రండి మీటింగ్ చేస్తామని చెప్పారు. కానీ మేము అక్కడ పోయినప్పుడు రైతులందరూ పోయినప్పుడు అక్కడ ఏ ఒక్కరు కూడా లేరు. మాకు అనవసరంగా పిలిచారు, అనవసరంగా చేశారు. రెండు వేల